ఈ ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరూ ఆర్థిక సమస్యలతో సమానంగా అనారోగ్య సమస్యలను కూడా అనుభవిస్తూ ఉన్నారు. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం డబ్బే. అనారోగ్యంగా ఉందని అలానే ఉంటే జబ్బు పెరుగుతుంది తప్ప తగ్గదు. ఇక్కడ కూడా డబ్బే అవసరం. కొంతమందికి చాలా డబ్బు ఉన్నా సరే జబ్బులతో ఎప్పుడూ బాధలు పడుతూనే ఉంటారు. మరి కొంతమంది దగ్గర డబ్బు లేక ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. జబ్బు ఎలాంటిదైనా సరే ప్రతి ఒక్కరూ ఏదో గుడ్డిలో మెల్ల అన్నట్లుగా హాస్పిటల్కి పోయి చూపించినా చూపించుకోకపోయినా కామన్గా టాబ్లెట్స్ మాత్రం వేసుకుంటూ ఉంటారు. ఆ టాబ్లెట్స్కి తగ్గినా తగ్గకపోయినా ప్రతిరోజు వేసుకుంటూనే ఉంటారు. కొంతమంది డబ్బుండి జబ్బులు ఉన్నవారు తినకముందు కొన్ని టాబ్లెట్లు, తిన్న తరువాత కొన్ని మందులు మింగుతూనే ఉంటారు. ఎన్ని మందులు వాడినా ఆరోగ్యం మాత్రం బాగుపడటం లేదని అంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు మీరు మందులు వేసుకునే ముందు ఈ చిన్న పరిహారాన్ని చేస్తే మీకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. దేవతలు అమృతం పొందడానికి క్షీరసాగర మదనం జరుపుతారు. మందగిరిని త్రవ్వి తీసుకుని రాగా అది చాలా బరువు కలిగినదే కింద పడిపోతూ ఉండగా శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై వచ్చి మందగిరిని క్షీరసాగరంలో వదిలాడు. రాక్షసులు దేవతలు చిలుకుతూ ఉండగా ఆ మందగిరి కింద నిల్చునేందుకు ఆధారం లేక జారిపోతూ ఉండగా మళ్ళీ ఆ శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి ఆ పర్వతాన్ని తన వీపు మీద ఉంచుకున్నాడు. అలా చిలుకుతూ ఉండగా ముందు ఆలాహలం పుట్టింది. ఆ ఆలాహలం సర్వం నాశనం చేస్తున్నప్పుడు శివుడు ఆ విషాన్ని తన కంఠంలో ఉంచుకున్నాడు. ఈ విధంగా శివుడు సృష్టిని కాపాడాడు. ఈ కథ ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే కొంతమందికి ఇప్పుడు ఈ కథకి అనారోగ్యానికి సంబంధం ఏమిటి అనే సందేహం రావచ్చు. క్షీరసాగర మదనం సమయంలో ఏ ఒక్కరూ నశించటం ఇష్టం లేక సృష్టిని కాపాడడానికి శివుడు ఏ విధంగా ప్రయత్నించాడో మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతో పండితులు మీరు మందులు వేసుకునే ముందు ఒక్కసారి ఈ కథను స్మరించుకొని ఆ శివుడిని తలుచుకుని వేసుకుంటే మీకు అనారోగ్యం తొలగిపోతుందని చెప్తూ ఉన్నారు. కావున మీరు కూడా మందులు వేసుకునే ముందు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ చిన్న పరిహారం పాటించటం వలన ఆసుపత్రుల చుట్టూ తిరగకుండా మీ జబ్బులు, అనారోగ్య సమస్యలు అతి త్వరలోనే నయమైపోతాయి. మీరు ఏ బాధలు లేకుండా దీర్ఘాయువుతో జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.